ఆకలిగా ఉందని అన్నం పెట్టినందుకు ఆ వీధి శునకం ఆ పేద రైతు వెంట నడిచింది. ఇంటికాడికి పొలం కాడికి తోడుగా వెళ్ళింది. ఎందుకంటే గ్రామ సింహాలు అన్నం పెడితే విశ్వాసంగా ఉంటాయని అందరికీ తెలుసు కదా. అయితే ఇక్కడే అసలు కథ మొదలైంది. దారిన పోయేదాన్ని బెదిరించారో ఏమో తెలియదు కానీ ఆ వీధి శునకం గ్రామంలో కొందరిపై దాడి చేసింది. నీ వెంట నడిచిన శునకమే అందరినీ కరిచిందంటూ గ్రామ పెద్దలు
రెండు వేల శిక్ష వేసారు. అరవై రెండు వేలు వేసాక మేము కైకిలు
కుక్క నాది కాదన్నా కానీ బలవంతంతో
పంచాయతీ పెట్టి జరిమానా విధించారు. తమ శక్తికి మించి జరిమానా వేశారని అంత డబ్బు ఎలా కట్టాలని ఆవేదన చెందిన రైతు కుటుంబం. ఈ వ్యవహారం కాస్త పోలీస్ స్టేషన్ కు చేరింది.
మనం చెప్తా చూడు, ఇప్పుడు ఏదో మీ మీదకి వస్తే ఎవరైతే మాట్లాడి వాళ్ళ మీదకి వస్తుందని ఇప్పుడు ఏదో మేము వాళ్ళ ముందన్నాం వీళ్ళ ముందన్నాం అంటారు.
రెండు వేల శిక్ష వేసారు. అరవై రెండు వేలు వేసాక మేము కైకిలు కూలి చేసుకొని మేము బతికేవాళ్ళు ఇంట్లో. మేము అరవై రెండు వేలు కట్టాలంటే మేము కట్టలేము. ఇక ఏమన్నా చేస్తే ఒక పది సార్ల పొలం ఉంది, ఆ ఉన్నది అమ్ముకొని వాళ్ళు చేసుకుంటారా లేకపోతే ఎట్లా చేసుకుంటారో వాళ్ళ బాధ్యత, మాదేం లేదు. మాకు ఏదన్నా సహాయకరం కావాలని ఇక్కడ పోలీస్ స్టేషన్కి.
సార్ ధర్మారెడ్డి కుక్క నాది కాదన్నా కానీ బలవంతంతో పది మంది నా మీద చేసిర్రు. అరవై వేలు అరవై రెండు వేలు చేసిర్రు. నా అయితే బోరు కాడికి పట్టుకపోయినావు, కట్టేసినావు అని చెప్పారు. అంటే అన్నది కట్టక నేను పట్టుకపోలేను, నేను కట్టేయలేను అని అన్న అన్నందుకైనా కానీ వీళ్ళు ఆ పది మంది నువ్వు చెప్పిన మాట వింటావా, నువ్వు ఒక్కరిని చెప్పిన మాట వింటావా అంటే కూడా కాదు, నువ్వు పది మంది చెప్తే విన్నారా, నీదే అన్నప్పుడు నీదే తప్పురా అని అరవై రెండు వేలు వేసిర్రు సార్ నా మీద. ఉన్నోళ్ళు ఏమనలేరు. ఇక మందిలో ఉన్నోళ్ళు ఇట్లా పంచాయతీ చేసి రెండు వద్దులు చేసిర్రు. పంచాయతీ పంచాయతీ రెండు వద్దులు చేసి ఇట్లా ఏమంటే ఇది నీదేరా కుక్క, నీ పట్టుకపోగా చూసినా అని టేకుమాద్రిగా కూడా అన్నాడు, జోల్లాస్మయ్య కూడా అన్నాడు, మరి అంటే జోడు నారాయణ అన్నాడు. ఇక పక్క పక్క పొంటి వాళ్ళు ఉన్నారు, దొంగ పోయి తెలిస్తే నాకు దూర పోయి తెలిస్తే నీ కుక్కను అని అని అన్నారు. అంతే ఇక.